కృష్ణా జిల్లా చైర్పర్సన్ అయిన బీసీ మహిళా నేత సోదరి ఉప్పాల హారికపై ఈ మధ్యన టీడీపీ గుండాలు ఆమెను ఆమె భర్త కారులో ప్రయాణిస్తున్న దాడి చేస్తూ బయటికి చెప్పలేనంతగా పలుమార్లు అనేక రకాలుగా దుర్భాషలాడటం చాలా అత్యంత బాధాకరం. అసలు ఈ సభ్య సమాజానికి తలదించుకునేలా జరిగింది ఈ సంఘటన. మరి జిల్లా చైర్పర్సన్ అంటేనే జిల్లాకి ప్రథమ పౌరాలైన మహిళ. అలాంటి జిల్లా చైర్పర్సన్కే రక్షణ లేకపోతే సామాన్య ప్రజలకి ఏం రక్షణ ఉంటుందని చంద్రబాబు నాయుడిని ప్రశ్నిస్తున్నాం. టీడీపీ ప్రభుత్వం అంటే బీసీలకి
మంగళగిరి నియోజకవర్గంలో దొంతిరెడ్డి వేమారెడ్డి గారి సమక్షంలో మా మహిళా సభ్యులందరూ మరి ఈ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకి మరి ప్రజలకి ఎంత అన్యాయం జరుగుతుందో దాని మీద మాట్లాడడానికి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగిందండి. మహిళలకి బయటికి వెళ్తే బిక్కు బిక్కుమంటూ ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకునే పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వంలో జరుగుతూ ఉంది. ప్రజలు బయటికి వెళ్ళాలన్నా కూడా మరి ఏ కారులో ఎక్కడి నుంచి ఏ రాడ్డులు తెచ్చి తలలు పగలగొట్టి చంపేస్తారో అన్నంత భయంతో ప్రజలు బ్రతుకుతా ఉన్నారంటే ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అంత హైలైట్ చేయాల్సిన అవసరం లేదని మాకు అనిపిస్తా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి ఎంత సుపరిపాలన అందించారు, ఎంత మంచి సంక్షేమ పథకాలు అందించారు, వాటిని తప్పుదోవ పట్టిస్తూ మరి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు
పాత్రికేయ మిత్రులందరికీ నా నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే మంగళగిరి నియోజకవర్గం మహిళలు అందరి తరపున కూడా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, మహిళలందరికీ కూడా మండలానికి అధ్యక్షులు, రూరల్కి అందరూ ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ సమావేశం ఏర్పాటు చేయటానికి కారణం ఉప్పాల హారిక గారికి జరిగిన ఘటన గురించి మేమందరం ఖండిస్తున్నామండి. ఆమె గారు ఒక జిల్లాకి మొదటి మహిళగా ఆమె ప్రోగ్రాం ఆమె చేసుకోవటానికి వెళ్తున్న సందర్భంగా కారు మీద దాడి చేసి దౌర్జన్యంగా ఇబ్బంది పెట్టిన సందర్భంగా ఆమె కారులోనే గంటన్నర సేపు కూర్చొని బయటికి రాకోకుండా.
కృష్ణా జిల్లా జడ్పీ చైర్పర్సన్ అయినటువంటి ఉప్పాల హారిక గారు తన భర్తతో కలిసి పార్టీ ప్రోగ్రాం కండక్ట్ చేద్దామని కారులో వెళ్తుండగా కూటమి ప్రభుత్వానికి సంబంధించిన కొంతమంది దుండగులు మారణాయుధాలతో ఆమె కారు మీద దాడి చేయడం జరిగింది. వాళ్ళు చేసిన తప్పేది లేకపోయినప్పటికీ పార్టీ ప్రోగ్రాంకి వెళ్తుంటే మారణాయుధాలు దాడి చేసి కారును ధ్వంసం చేయడం జరిగింది. ఇదేమని చెప్పేసి ఆమె ఎవరిని కూడా ఏమీ అనని పరిస్థితి అయినా కానీ దాడి చేసి ఇబ్బంది పెట్టి ఒక మహిళని కూడా చూడకుండా ఎగబడటం జరిగింది. ఇట్లా జరిగింది అని చెప్పేసి వాళ్ళు అసభ్య పదజాలంతో, పరుష పదజాలంతో ఆమెని ఎంతగానో తిడటం జరిగిందంట. అలాంటి పదజాలం నేను మీకు చెప్పలేను కూడా అని కూడా పాత్రికేయ మిత్రుల ద్వారా కూడా ఆమె వ్యక్తం చేయడం జరిగింది. ఆమె అన్న మాటలకి ఆమెని గంటన్నర పాటు నిర్బంధించి.